గుజరాత్లోని అహ్మదాబాద్లో జరిగిన ఘోర విమాన ప్రమాదంలో మొత్తం 265 మంది మరణించారు. అహ్మదాబాద్లో ఘటన జరిగిన ప్రాంతాన్ని, ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించేందుకు ప్రధాని మోడీ అహ్మదాబాద్ వెళ్లారు. అహ్మదాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుండి బయలుదేరిన ఎయిర్ ఇండియా AI171 విమానం కూలిపోయిన ప్రాంతాన్ని ప్రధాని మోడీ పరిశీలించారు. ఆయన వెంటే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, పలువురు ఉన్నతాధికారులు కూడా ఉన్నారు. ప్రమాదానికి గల కారణాలపై అధికారులను, రామ్మోహన్ నాయుడును అడిగి తెలుసుకున్నారు ప్రధాని మోడీ. అనంతరం అహ్మదాబాద్ సివిల్ హాస్పిటల్కు వెళ్లారు ప్రధాని మోడీ. ఘోర విమాన ప్రమాదంలో చనిపోయిన వారి కుటుంబ సభ్యులను మోడీ పరామర్శించారు. వారి కుటుంబాలకు తాము అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. గాయపడి చికిత్స పొందుతున్న వారిని మోడీ పరామర్శించారు. విమాన ప్రమాదంలో బ్రతికి బయటపడ్డ ఏకైక ప్రయాణికుడు మహేష్ విశ్వాస్ కుమార్ను కూడా ప్రధాని మోడీ పరామర్శించి అతని ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు.